Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని పంటల మార్కెట్ ధరలు తీసుకుంటే పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి సోనా మసూరి నంద్యాల్లో 2350 రూపాయలు, వరి 555 నంద్యాల్లో 2320, వరి బీపీటీ నంద్యాల్లో 2284, వరి సోనా తిరువూరులో 2550, వరి ఎంటీయు 1001 మంగళగిరిలో 1970 రూపాయలు. ఇక ఆ తర్వాత వరి ఎంటీయు 1010 మంగళగిరిలో 2060 రూపాయలు, వరి బీపీటీ ఒంగోలులో 2280 రూపాయలు, వరి బీపీటీ అనంతపూర్లో 2240, ఇక వరి ఎంటీయు 1010 మచిలీపట్నంలో 2137, వరి 555 నెల్లూరులో 2430 రూపాయలు, వరి బీపీటీ నెల్లూరులో 2320, సాధారణ వరి నెల్లూరులో 1970, వరి సోనా మసూరి నెల్లూరులో 2290, వరి స్వర్ణ నెల్లూరులో 2035 రూపాయలు, అలాగే వరి ఎంటీయు 1001 గూడూరులో 1940 రూపాయలు. ఇక వరి ఎంటీయు 1010 గూడూరులో 2080 రూపాయలు, వరి ఎంటీయు 1001 పెద్దాపురంలో 2310, వరి బీపీటీ కాకినాడ 2310, మొక్కజొన్న ఆత్మకూరులో 2080, ఇక మొక్కజొన్న నందికొట్కూరులో 2120 రూపాయలు. ఇక మొక్కజొన్న కర్నూలులో 2196, మొక్కజొన్న నంద్యాలలో 2075, మొక్కజొన్న గుంటూరులో 2134, అదే మొక్కజొన్న తాడేపల్లిలో 2040 ఉంటే అదే మొక్కజొన్న మంగళగిరిలో 2067 రూపాయలు ఉంది. ఇక మొక్కజొన్నని విజయవాడలో చూస్తే 2123 రూపాయలు, నూజివీడులో అయితే 2046 రూపాయలు, తుక్కులూరులో 2100 రూపాయలు, తెనాలిలో 2110 రూపాయలు ఉండగా ఏలూరులో 2096 రూపాయలు ఉంది. ఇక అదే మొక్కజొన్న అవనిగడ్డలో 2130 ఉంటే జంగారెడ్డిగూడెంలో 2145, మచిలీపట్నంలో 2060, రాజమండ్రిలో 2090, ఇక విజయనగరంలో 2053 రూపాయల ధర ఉంది. ఇక మొక్కజొన్న బొబ్బిలిలో 2065 ఉంటే శ్రీకాకుళంలో 2120 రూపాయలు. ఇక జొన్న విషయానికి వస్తే ఆళ్లగడ్డలో 2800, నంద్యాలలో 2550, గుంటూరులో 2700 రూపాయలు ఉండగా అదే జొన్న అనంతపురంలో 2500 ఉంది. ఇక రాగుల విషయానికి వస్తే నంద్యాలలో 2450, కర్నూలులో 2600 రూపాయలు. ఇక కొర్రలు కర్నూలులో 2149 రూపాయలు ఉంటే పత్తి మాచర్లలో 6680 రూపాయలు. ఇక అదే పత్తి శ్రీశైలంలో 6760, గురజాలలో 6456, కొత్తపల్లిలో 6960, పగిడ్యాలలో 6960, దాచేపల్లిలో 7,140 రూపాయల ధర ఉండగా, ఇక అదే పత్తిని ఆత్మకూరులో 6,520, నందికొట్కూరులో 6,800, కారంపూడిలో 7,000, కర్నూలులో 6,450, కల్లూరులో 6,370 రూపాయలు ఉంది. ఇక అదే పత్తి పిడుగురాళ్లలో అయితే 6,253, జగ్గయ్యపేటలో 6,640, మంత్రాలయంలో 6,850, నకరికల్లులో 6,360, అచ్చంపేటలో 6,550 రూపాయలు ఉంది. ఇక అదే పత్తి హలహర్విలో 6,560, వినుకొండలో 6,834, గోనెగండ్లలో 6,630, ఎమ్మిగనూరులో 7,134, నందిగామలో 6,410 రూపాయలు ఉంది. ఇక అదే పత్తి వెల్దుర్తిలో 6,724, కోసిగిలో 6,770, నంద్యాలలో 6,930, ఇక కృష్ణగిరిలో 6,760 ఉంటే సత్తెనపల్లిలో 6,850 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి పెద్దకడబూరులో 6,870 ఉంటే నూజెండ్లలో 6,480, నర్సరావుపేటలో 7,050, అమరావతిలో 6,450, ఇంకా కంచికచర్లలో 6,840 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి దేవనకొండలో 6,458, కౌతాళంలో 6,570, ఆదోనిలో 7,379, సిరివెళ్లలో 6,620, గిద్దలూరులో 6,672 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి నాదెండ్లలో 7,130, తిరువూరులో 6,780, ఎడ్లపాడులో 6,432, ఆస్పరిలో 6,650, రుద్రవరంలో 6,750 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి కోయలకుంట్లలో 6,760, తాడికొండలో 6,324, జీ కొండూరులో 6,280, పత్తికొండలో 6,260, మైలవరంలో 6,530 రూపాయలుగా ఉంటే, అదే పత్తి గుంటూరులో 6,480, తాడేపల్లిలో 6,680, మంగళగిరిలో 6,380, నూజివీడులో 6,743, తెనాలిలో 6,687 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తిని మనం గుంతకల్లులో కొంటే 6,485, ఒంగోలులో 6,340, పామిడిలో 6,400, కందుకూరులో 6,324, అనంతపూర్లో 7,034 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి కదిరిలో 7,234 రూపాయలుంటే పుట్టపర్తిలో 7,080 రూపాయలు, నెల్లూరులో 6,426, అనపర్తిలో 6,413, గోరంట్లలో 6,270 రూపాయలుగా ఉంది. ఇక ఆవాలు నంద్యాలలో 5,200, సోయాబీన్ అనంతపూర్లో 3,500, ఇక వేరుశనగ కర్నూలులో 6,100 రూపాయలు, అదే వేరుశనగ ఎమ్మిగనూరులో 6,230, వేరుశనగ అధోనిలో 6,000 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక అదే వేరుశనగ అనంతపురంలో 5,800, కడపలో 6,200. ఇక ఆముదం విషయానికి వస్తే కర్నూలులో 5,789, ఆదోనిలో 5,993, ఇక కందులు కర్నూలులో 6,800 రూపాయలుగా ఉండగా అవే కందుల విషయానికి వస్తే ఆదోనిలో 6,950, నంద్యాలలో 7,000 రూపాయల ధర ఉంది. ఇక శనగల విషయానికి వస్తే ఆత్మకూరులో 5,230, నందికొట్కూరులో 5,000, కర్నూలులో 5,726 రూపాయలుగా ధర చూపిస్తోంది. ఇక శనగలు దేశీ అయితే కర్నూలులో 5,250, ఇక ఉత్తి శనగలు అయితే కనుక వినుకొండలో 5,360, నంద్యాలలో 6,970, అదోనిలో 5,200, విజయవాడలో 5,400 రూపాయల ధర పలుకుతున్నాయి. ఇక శనగలు చూస్తే అనంతపురంలో 5,100, మార్తూరులో 5,340. ఇక పెసరలు గుంటూరులో 7,200, మినుములు ఆత్మకూరులో 7,540, అవే మినుములు నందికొట్కూరులో 7,250 రూపాయలు. ఇక మినుములు కర్నూలులో చూస్తే 7,529, నంద్యాలలో 7,200, పిడుగురాళ్లలో 7,430, చిలకలూరిపేటలో 7,345, కోయలకుంట్లలో 7,150 రూపాయల ధర ఉండగా, ఇక మినుములు మంగళగిరిలో 7,380, అవే మినుములు విజయవాడలో 7,300, ఉయ్యూరులో 7,230, గుడివాడలో 7,030 రూపాయలు, ఏలూరులో 7,500 రూపాయల ధర ఉంది. ఇక అవే మినుములు మచిలీపట్నంలో అయితే 7,070, నెల్లూరులో 7,400, శృంగవరపుకోటలో 7,270, బొబ్బిలిలో 7,550, రణస్థలంలో 7,460 రూపాయలుగా చూపిస్తోంది. ఇక దేశీ ఎండుమిర్చి అయితే కర్నూలులో 10,229, ఇక మామూలు ఎండుమిర్చి కర్నూలులో 10,529. ఇక ఎండుమిర్చి LCA 334 గుంటూరులో 11,800. ఇక ఎండుమిర్చి తేజ రకమైతే గుంటూరులో 12,750. ఇక ఎండుమిర్చి ఇంతాం 5 అయితే గుంటూరులో 11,500 రూపాయల ధర చూపిస్తోంది. ఇక పసుపు దుగ్గిరాళ్లలో 9,250, అదే పసుపు కర్నూలులో 8,700. ఇక పసుపు కొమ్ము కడపలో అయితే 8,600, దుగ్గిరాళ్లలో 9,350. ఇక పసుపు అయితే కడపలో 8,600 రూపాయల ధర చూపిస్తోంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని వివిధ రకాల పంటల ధరలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.